Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన వీడియోలో ఒక మంచి సూపర్ hair గ్రోత్ ప్యాక్ని నేను మీకు షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం వీడియోని అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు షేర్ చేసే ఈ రెమెడీతో మీకు ఎంత ఊడిపోయిన జుట్టు అయినా కూడా ఫాస్ట్గా రీగ్రోత్ అవుతుందండి. మీకు ఊడిపోయిన ప్రతి వెంట్రుక దగ్గర కూడా ఒక పది వెంట్రుకలు కూడా మొలుస్తాయి. అంత పవర్ఫుల్ ప్యాక్ అండి. అందుకనే మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఇది ఎలా రెడీ చేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనికోసం ఏమేమి కావాలనేది ఇప్పుడు నేను మన వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఈ రెమెడీలో మనకి మెయిన్గా ఇక్కడ యూజ్ చేసే ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఆనియన్ అలాగే జింజర్ అండి. ఇవి రెండు కూడా నీట్గా వాష్ చేసేసుకొని దీనిపైన పీలంతా తీసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఎందుకు వీటితో ఈరోజు ఈ రెమెడీని మీకు షేర్ చేస్తున్నానంటే మనకి అల్లంలో అలాగే ఈ ఆనియన్ అంటే ఈ ఉల్లిపాయలు ఎక్కువగా సల్ఫర్, పొటాషియం ఇంకా మెగ్నీషియం ఇలాంటి పోషకాలన్నీ ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టు కుదుళ్లను గట్టిపరిచి జుట్టును హెల్తీగా ఆరోగ్యంగా పెరిగేలాగా చేస్తాయండి. మీరు కావాలంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసిన తర్వాత నేను మీరు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. నేనైతే చాలా వరకు ఇది యూజ్ చేసి నేను రిజల్ట్ కనిపించాకనే నేను నేను మీకు షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా నమ్మకంగా ప్రిపేర్ చేసుకోండి. ఏం మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమీ ఉండదండి. మనకి ఏంటంటే ఆనియన్ అనేది మన జుట్టు కుదుళ్ళను గట్టిపరిచి జుట్టు ఫాస్ట్గా రీగ్రోత్ అవడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. దీంట్లో ఉండే పొటాషియం, సల్ఫర్, మెగ్నీషియం ఇలాంటివన్నీ కూడా జుట్టుని ఎక్కువగా నల్లగా, సిల్కీగా, ఒత్తుగా పెరిగేలాగా చేస్తాయి. కాబట్టి ఈ రెమెడీని నేను మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా మనం నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలాగా మనం పేస్ట్ లాగా రెడీ చేసి దీన్ని స్ట్రెయినర్లో వేసుకుంటే మనకి ఇలాగా జ్యూస్ లాగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఏంటి అంటే ఇది మీకు నేను చూపిస్తుంది ఎందుకు అంటే మనం ఇలాగా వారంలో రెండు సార్లు మీరు ఈ సీరంని హెయిర్కి అప్లై చేసేసుకొని జుట్టు కుదుళ్ళకి చక్కగా మసాజ్ చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. జుట్టు ఊడిపోవడం అంటే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుంది. అలాగే అలాగే జుట్టు కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి. మీరు హెయిర్ వాష్ చేసుకునే వన్ అవర్ ముందు ఈ సీరంని మొత్తంగా జుట్టు కుదుళ్ళకు పట్టించి ఒక వన్ అవర్ ఉంచి హెయిర్ వాష్ చేసుకోండి. ఇలాగా వారంలో రెండు సార్లు చేసినట్టయితే ఎంత ఊడిపోయే జుట్టు కూడా అంటే మనకి మనకి ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఇలా చేసినట్టయితే చాలా వరకు మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి హెయిర్ అనేది ఎక్కువగా సిల్కీగా, సాఫ్ట్గా, నల్లగా పెరుగుతుందండి.
ఈ రెమెడీలో మనం యూజ్ చేసే మరొక ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మెంతులు అండి. ఈ మెంతులు అనేవి మన జుట్టుని ఎక్కువగా నల్లగా, సాఫ్ట్గా, ఒత్తుగా పెరిగేలాగా చేస్తాయని నేను చాలా వరకు మన వీడియోస్లో నేను మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకి చాలామంది కొత్త వాళ్ళు కూడా యాడ్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకోవాలని నేను మీకు చెప్తూ ఉంటానండి. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. ఈ మెంతుల్లో ఉండే బీటా కెరటిన్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల ఇవి మన జుట్టుని ఎక్కువగా ఫాస్ట్గా పెరగడానికి, అలాగే జుట్టు ఊడిపోకుండా ఉండడానికి ఈ మెంతులు అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. అందుకనే మెంతులతో ప్యాక్స్ అనేవి, ఆయిల్స్ అనేవి ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల చాలా వరకు మనకి జుట్టు ఊడిపోయే సమస్య తగ్గిపోతుందండి. ఇప్పుడు ఈ మెంతుల్ని ఇలాగ నేను పౌడర్ లాగా చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకున్నానండి. ఎందుకంటే ఇది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎక్కువగా బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, ఎలాంటి కెమికల్స్ కూడా యాడ్ అవ్వవు. కాబట్టి నేనైతే ప్రతి ఒక్కటి కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇలాగా మీకు చూపిస్తానండి. నేను ఎక్కువగా ఇలాగే యూజ్ చేస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఏంటి అంటే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నేను ఇక్కడ మెంతుల పౌడర్ వేసుకున్నానండి. నేను చూపించాను కదా ఇప్పుడు, అది ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ hair లెంత్ని బట్టి మీరు ఎక్కువగా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటి అంటే కొబ్బరి నూనె అంటే పారాషూట్ ఆయిల్ని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మీ hair లెంత్ని బట్టి మీరు ఇక్కడ ప్రిపేర్ చేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు జుట్టు అనేది తక్కువగా ఉంటే మీరు ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేసుకోండి, ఎక్కువగా ఉన్నట్టయితే నేను చూపించినట్టుగా చేసుకోండి. ఇక్కడ నేను త్రీ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనెని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటి అంటే ఈ రెమెడీని మనం ముందు రోజు ప్రిపేర్ చేసుకోవాలండి. మీరు హెయిర్ వాష్ చేసుకునే ముందు రోజు ఈ రెమెడీని మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ ఇలాగ మనం కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత ఇక్కడ నేను దీంట్లో క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, నేను ప్రతి ఒక్క రెమెడీలో నేను క్యాస్టర్ ఆయిల్ అయితే ప్రతిసారి యూజ్ చేస్తుంటాను. ఎందుకంటే క్యాస్టర్ ఆయిల్ అనేది మన జుట్టుని ఎక్కువగా నల్లగా ఉండేలాగా చేస్తుంది, తొందరగా తెల్లబడకుండా చేస్తుందండి. దీంట్లో ఉండే బ్యాక్టీరియా, యాంటీ ఫంగల్ లక్షణాలు అనేవి ఎక్కువగా చుండ్రును తగ్గించి మన మనకు scalp అనేది ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది. కాబట్టి నేను ఇక్కడ నేను ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను వన్ స్పూన్. నెక్స్ట్ ఇక్కడ మీకు చూపిస్తుంది ఏంటంటే మనం తీసుకున్న జ్యూస్ ఉంది కదండి, అది ఏంటంటే ఆనియన్ జింజర్ జ్యూస్. అది ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని మొత్తంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుంటే ఇప్పుడు మనకి ఇలాగ రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన దాన్ని మనం ఒక ఓవర్ నైట్ మొత్తంగా పక్కన పెట్టేసి ఉంచేసుకోండి. ఇలాగా మనకి ఈ ప్యాక్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఓవర్ నైట్ మొత్తంగా ఇలాగ దీన్ని వదిలేసేయండి. వదిలేస్తే మీకు మార్నింగ్కి ఇలాగ రెడీ అయిపోతుందండి ప్యాక్ అనేది. ఎందుకంటే మెంతులు అనేవి మొత్తం కూడా మనకి దీంట్లో వేసిన జ్యూస్ అనేది అబ్జర్వ్ చేసేసుకొని మనకి ఇలాగ ఒక ప్యాక్ లాగా ఇది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది మనకు రెడీ అయిపోయింది కదా, మీరు ఇది హెయిర్కి అప్లై చేసేసుకోండి. హెయిర్ వాష్ చేసుకునే ముందు రోజు ఇలాగ ప్రిపేర్ చేసుకొని మీరు ఏంటంటే ఇలాగా పొడి జుట్టు పైన అంటే డ్రై hair పైన మీరు ఈ ప్యాక్ని అప్లై చేసుకోవాలండి. ఆయిల్ hair పైన అప్లై చేసుకోవద్దు. డ్రై hair పైన మాత్రమే మీరు ఈ ప్యాక్ని ఇలాగ మొత్తంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇలాగ డ్రై hair పైననే ఈ ప్యాక్ అనేది అప్లై చేయడం వల్ల మీ జుట్టు అనేది చక్కగా సిల్కీగా సాఫ్ట్గా పెరుగుతుందండి. జుట్టు కూడా చక్కగా నల్లగా కూడా అవుతుంది. ఎక్కువగా తొందరగా తెల్లబడకుండా చేస్తుందండి ఈ ప్యాక్ అనేది. మీరు ఏంటంటే ఎక్కువగా జుట్టు పెరగాలి, మాకు ఏం మాకు జుట్టు అనేది రాలిపోకుండా ఉండాలి, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా మీరు ఈ ప్యాక్ని వారంలో రెండు సార్లైనా మీరు ఇలాగ పెట్టుకోవడానికి ట్రై చేయండి. దీంట్లో మనం ఆయిల్ అనేది అన్నీ కూడా వేసాం కాబట్టి మీరు అందుకనే ఈ ప్యాక్ అనేది డ్రై hair పైన మాత్రమే మీరు ఇలాగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచేసుకొని నార్మల్ వాటర్తో మీరు హెయిర్ వాష్ చేసేసుకోండి. షాంపూ పెట్టుకొని చేసేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనం ఈ ప్యాక్ అనేది అప్లై చేసాం కాబట్టి మెంతుల ప్యాక్ అనేది చాలా వరకు మనకి హెయిర్కి ఎక్కువగా హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు అస్సలు రిమూవ్ అవ్వదండి. అందుకనే మీరు షాంపూ పెట్టేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవచ్చండి. ఇలాగ నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసేసుకున్న తర్వాత మీ జుట్టు మాత్రం చక్కగా సిల్కీగా స్ట్రాంగ్గా నల్లగా పెరుగుతుందండి. ఇలా మీరైతే వారానికి ఒక్కసారైనా మీరు ఈ ప్యాక్ని ఇలాగ వేసుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను చూపించిన సీరం మాత్రం మీరు ఒకవేళ ప్యాక్ వద్దు అనుకుంటే ఆ సీరంని మాత్రం మీరు వారానికి రెండు సార్లు మీరు నార్మల్గా హెయిర్ వాష్ చేసుకునే ముందు ఇలాగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోండి. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసిన తర్వాత మీరు కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఇది ఎలా యూజ్ అయింది, మీకు ఎంతవరకు యూజ్ అయిందనేది నేను కూడా తెలుసుకుంటానండి. చాలా మంచి ప్యాక్ అండి. మీకు హెయిర్ ఫాల్ అనేది ఈజీగా కంట్రోల్ అవుతుంది, తప్పకుండా కంట్రోల్ అయిపోయి జుట్టు మాత్రం ఒక నెలలోనే మీకు చక్కగా పెరుగుతుంది. ఈ ప్యాక్ అనేది అందరూ వేసుకోవచ్చండి. పిల్లలకైనా అలాగే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా ఈ ప్యాక్ని యూజ్ చేయొచ్చు. మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.